టాలీవుడ్లో విజువల్ స్పెక్టాకిల్కి కొత్త నిర్వచనం ఇచ్చిన దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి ఓ పాన్ వరల్డ్ మూవీని తెరకెక్కిస్తున్నారు. భారతీయ సినీ ప్రపంచమంతా ఎదురుచూస్తున్న ఈ భారీ ప్రాజెక్ట్ ప్రస్తుతం ఫిల్మ్ సర్కిల్లో హాట్ టాపిక్గా మారింది. బాహుబలి, ఆర్ఆర్ఆర్ వంటి చిత్రాలతో భారత సినిమాను గ్లోబల్ లెవెల్కి తీసుకువెళ్లిన రాజమౌళి ఈసారి తన స్కేల్ని మరింత పెంచుతున్నారని ఇండస్ట్రీ టాక్. ఇది మహేష్ బాబు కెరియర్లో ఇరవై తొమ్మిదవ చిత్రం. అడ్వెంచర్ యాక్షన్ జానర్లో ఇండియానా జోన్స్ తరహాలో రూపొందుతున్న ఈ సినిమా ప్రపంచంలోని పలు దేశాల్లో జరిగే యాక్షన్ సీక్వెన్స్లతో నిండిపోనుంది. కథ, సన్నివేశాలు, పాత్రల బిల్డప్ అన్ని రాజమౌళి స్టైల్లోనే ఉండబోతున్నాయి. మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ ఈ మూవీలో కుంభా అనే పవర్ఫుల్ రోల్లో నటిస్తున్నారు. ఇటీవల విడుదలైన ఆయన ఫస్ట్ లుక్ పోస్టర్ సోషల్ మీడియాలో సెన్సేషన్గా మారింది. ఈ సినిమా లొకేషన్లు, నిర్మాణ విలువలు, విఎఫ్ఎక్స్ వర్క్స్ అన్ని హాలీవుడ్ స్టాండర్డ్లోనే ఉండబోతున్నాయని యూనిట్ వర్గాలు చెప్తున్నాయి. ఈ చిత్రానికి సంబంధించిన భారీ గ్లోబల్ ట్రోటర్ ఈవెంట్ నవంబర్ పదిహేనున జరుగుతుందని ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. అయితే అందులో ఒక స్పెషల్ ట్విస్ట్ ఉంది. ఈ ఈవెంట్కు కెమెరాలను అనుమతించరట. మీడియా లైవ్ టెలికాస్ట్ కాకుండా కార్యక్రమం జరుగుతుందని, మొత్తం ఈవెంట్ను రాజమౌళి టీం ప్రత్యేకంగా షూట్ చేసి, ఎడిట్ చేసి తర్వాత పబ్లిక్కి రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారని సమాచారం. తమిళ సినిమాలో ఈ తరహా ప్రాక్టీస్ చాలా కాలంగా కొనసాగుతుంది. అక్కడ కూడా ఈ ఈవెంట్ వీడియోలు లీక్ కాకుండా కఠిన చర్యలు తీసుకుంటారు. అయితే ఇప్పుడు అదే మోడల్ రాజమౌళి తన ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఈవెంట్లో కూడా ఫాలో అవుతున్నారట. ప్రతి సినిమాలో మార్కెటింగ్ స్ట్రాటజీలో కొత్త ట్రెండ్ని సెట్ చేసే రాజమౌళి బాహుబలి ప్రమోషన్ నుంచి ఆర్ఆర్ఆర్ గ్లోబల్ క్యాంపెయిన్ వరకు ప్రతి అడుగు ప్లాన్డ్ మాస్టర్ మూవ్ లానే ఉంటుంది. ఈసారి కూడా అదే స్థాయిలో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ప్రమోషన్ ఉండబోతుందని సినీ వర్గాలు చెప్తున్నాయి. ఈ ఈవెంట్లో సినిమా టైటిల్తో పాటు మహేష్ బాబు లుక్ పోస్టర్ని కూడా రిలీజ్ చేసే అవకాశం ఉంది. అదీ కాకుండా ఈ ఈవెంట్ హైప్ చేసేందుకు మేకర్స్ తాజాగా ఒక స్పెషల్ సాంగ్ను విడుదల చేశారు. కీరవాణి స్వరపరిచిన ఈ మెలోడిక్ ట్రావెల్ థీమ్ సాంగ్కి శృతి హాసన్ వాయిస్ అందించారు. మహేష్ బాబు అడ్వెంచర్ జర్నీకి ప్రతీకలా ఉండే ఈ పాటలో ధైర్యం, ప్రపంచ అన్వేషణ, హీరో విజన్కి ప్రతిబింబం చూపించే లిరిక్స్ ఉన్నాయి. మొత్తం మీద S S M B twenty nine global trotter ఈవెంట్తో రాజమౌళి భారత సినిమా ప్రతిష్ట, మార్కెట్, విజువల్ కల్చర్ అన్నిటినీ మరో కొత్త స్థాయికి తీసుకువెళ్లేందుకు సిద్ధమవుతున్నారని చెప్పవచ్చు.